అంటే ఏ రకమైనటువంటి సిగ్గుశరం అనేది ఉండదు రాజకీయ పార్టీలకి. మీరు ఏ పార్టీ అని తీసుకోండి, బీజేపీ తీసుకోండి, కాంగ్రెస్ తీసుకోండి, Janasena, TDP, YCP, KCR party, Revanth Reddy party, ఏదైనా పూర్తిగా వదిలేస్తారు సిగ్గుశరాన్ని. ఎన్నికల దగ్గరికి వస్తున్నటువంటి టైంలో ఇప్పుడు తెర మీదకి కొత్త కొత్త అంశాలని, కొత్త కొత్త ఫేక్ న్యూస్ని వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. నాగార్జున పేరు మీద, ప్రభాస్ పేరు మీద, మహేష్ బాబు పేరు మీద, అల్లు అర్జున్ పేరు మీద, ఇట్లా రకరకాల పేర్లతో కొత్త కొత్త మీమ్స్, ఫేక్ న్యూస్లు క్రియేట్ చేసేటువంటి మీమ్స్ని క్రియేట్ చేసి జనాల్లోకి వదులుతున్నారు. వాటిని సిగ్గు శరం లేకుండా యూట్యూబ్ ఛానల్స్ మళ్ళీ దాని మీద న్యూస్. అంటే నాగార్జున, ప్రభాస్ కూటమికి సపోర్ట్ చేస్తున్నట్టు కొన్ని ఫేక్ వీడియో ఫోటోలు వదిలారు కూటమికి సంబంధించిన వాళ్ళు. మహేష్ బాబు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్టు కొన్ని ఫేక్ ఫొటోస్, మీమ్స్ ఫొటోస్ వదిలారు వైసీపీ వాళ్ళు. సరే, వాళ్ళు ఫేక్ వదిలేరు. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నటువంటి జర్నలిస్ట్కి ఉండాల్సినటువంటి బేసిక్ బాధ్యత ఏంటి, అది నిజమా కాదా అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే అట్లా నిజంగా మాట్లాడితే వీడియోలు కదా బయటకు వస్తాయి. మహేష్ బాబు జగన్ సపోర్ట్ చేశాడు అనుకుందాం, ప్రభాస్ కానీ నాగార్జున కానీ నిజంగా కూటమి సపోర్ట్ చేశారు అనుకుందాం, వీడియోలు కదా బయటకు వస్తాయి. కేవలం ఒక ఫోటో కింద ఉన్నటువంటి మ్యాటర్లు రాసేసి, అంటే ఆంధ్రప్రదేశ్ ఎట్లా మహేష్ బాబు ఏమన్నాడని ఒక ఫేక్ మీమ్ అనమాట. ఆంధ్ర రాజకీయాల గురించి నన్ను చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఎప్పుడూ రాజకీయం గురించి మాట్లాడలేదు. ఒకటి మాత్రం చెప్పగలను, అక్కడ జగన్ గారి ప్రభుత్వం బాగుంది, నాన్నగారికి అంటే కృష్ణ గారికి అప్పట్లో రాజశేఖర రెడ్డితో మంచి అనుబంధం ఉంది, మేము కూడా అలాగే ఉన్నాం. అంటే డౌట్ రాకుండా భజన ఎక్కువగా చేస్తే మళ్ళీ డౌట్ వస్తుందేమో, ఇట్లా ప్రభాస్ సంబంధించి కూటమికి సపోర్ట్ చేస్తున్నాడు ప్రభాస్ అన్నట్టు ఇట్లా ఫేక్ ఫోటోలు, ఫేక్ మార్ఫింగ్ చేసుకోవటం. అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తే వచ్చే ఎలక్షన్ టైంకి ఫేక్ వీడియోలు కూడా తయారు చేస్తారు. ఈ అప్పటికి ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ బాగా డెవలప్ అవుద్ది కదా, సో అప్పుడు ఇంకా ఫేక్ వీడియోలు కూడా తయారు చేస్తారు. అంటే ఏమాత్రం ప్రజలకి మేము 5 ఏళ్ల పాలనలో బాగా చేశాము అని చెప్పుకునే దమ్ము వైసీపీ కనపట్లేదు, మేము వస్తే బాగా చేస్తాము అని నమ్మకాన్ని క్రియేట్ చేసే దమ్ము కూటమికి కనపట్లేదు. కానీ ఇట్లాంటి ఫేక్ ఫోటోలను తయారు చేసుకుని ప్రజల్ని మభ్యపెట్టి నాకు మహేష్ సపోర్ట్ చేస్తున్నాడు అనొకడు, మాకు ప్రభాస్ సపోర్ట్ చేస్తున్నాడు అనొకడు, యువత మధ్య, ఎందుకంటే ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇప్పుడే 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు, లేదా 5 ఏళ్ల క్రితం నుంచి 18 ఏళ్ళు దాటి వస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ అట్రాక్ట్ చేయాలంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక సినిమా పిచ్చి, సినిమా ఇంజెక్ట్ అయిపోయి ఉంటుంది కదా అందరిలో. సో దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఇట్లా ఫేక్ ఫోటోలతో ముందుకు వెళ్ళడం అంటే యువతని ఎంతగా పెడదారి పట్టిస్తున్నాయి సినిమాలు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. సినిమాలే వరస్ట్ అంటే ఆ సినిమాల్లోని పెంటని చెత్తని నెత్తినెక్కించుకునేటువంటి, తల్లో ఎక్కించుకునేటువంటి ఈ యువతని పెడదారి పట్టించడానికి హీరోలను ఉపయోగించుకోవడం అనేది, అంటే ఇట్లాంటివి వచ్చిన తర్వాత కూడా ఒక మహేష్ ప్రభాస్ ఒక అఫీషియల్గా మేము ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, ఇవన్నీ కూడా ఫేక్ అనేసి ఒక్క మాట కూడా వాళ్ళు చెప్పకపోవడం ఇంకా బాధాకరం. వాళ్ళు ఒక ట్వీట్ వేస్తే సరిపోద్ది, అవి కూడా వేయకుండా ఈ రకంగా వాళ్ళు దాన్ని ఊరుకోవడం అనేది కూడా చాలా వాళ్ళ పట్ల కూడా మనం క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. సో మొత్తానికి మహేష్ బాబు ఎటువంటి ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, ప్రభాస్ కానీ నాగార్జున కానీ కూటమికి సపోర్ట్ చేయట్లేదు. ఫ్యాన్స్ ఫ్యాన్స్ సపోర్ట్ చేసుకోవచ్చు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, బట్ ప్రజలకి మీ ఎమ్మెల్యే మీకు మంచి చేయగలుగుతాడు, రానున్నటువంటి ఎన్నికల్లో అతను గెలిస్తే మీ తరఫున 5 ఏళ్ళు పోరాటం చేస్తాడన్న వాళ్ళు మాత్రం మనం గెలిపించుకోగలగాలి. అతను ఒక ఇండిపెండెంట్ అవ్వచ్చు, ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అవ్వచ్చు.